సాధనమున పనులు సమకూరు ధరలోన అన్న నానుడికి ప్రత్యక్ష నిదర్శనం ఈ బాలుడు. బాల్యం నుంచే తమ కుమారుడిలో ఉన్న స్కేటింగ్పై ఆసక్తి ప్రతిభను గుర్తించి ప్రోత్సహించారు ఆ తల్లిదండ్రులు. ఫలితంగా ఏడవ తరగతిలోనే ఆ విద్యార్థి జాతీయ స్థాయి స్కేటింగ్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి అందరి చేత శబాష్ అనిపించుకుంటున్నాడు. ఆ విద్యార్థి ఎవరు, అతని విశేషాలేంటో ఒకసారి చూద్దాం. Tirupati మాల్వాజీ మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థి రోషన్. ఈ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థి రోషన్ యాదవ్ తన చిన్న వయసు నుంచే స్కేటింగ్లో రాణిస్తున్నాడు. అతను రెండవ తరగతి చదువుతున్న సమయంలో స్కేటింగ్ క్రీడను చూసి ఉత్సాహం చూపించారు. వారి తల్లిదండ్రులు అతని ఉత్సాహాన్ని చూసి క్రీడల్లో ప్రోత్సహించారు. గత ఏడు సంవత్సరాల నుంచి స్కేటింగ్ క్రీడల్లో ఎన్నో పథకాలను సాధించాడు. ఇటీవల స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో ప్రవేశపెట్టిన రోల్ బాల్ స్కేటింగ్ ఛాంపియన్షిప్లో కూడా నేషనల్కి సెలెక్ట్ అయ్యాడు. అంతేకాకుండా స్పీడ్ స్కేటింగ్లో కూడా జాతీయ స్థాయిలో ఎంపికై ఇటీవల కోయంబత్తూరులో గత నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిలో జరిగిన జాతీయ స్థాయి ఇరవై మూడవ నేషనల్ ఛాంపియన్షిప్ స్కేటింగ్ క్రీడల్లో పాల్గొని వెయ్యి మీటర్ల స్పీడ్ స్కేటింగ్లో రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాడు. అలాగే నాలుగు వందల మీటర్ల స్పీడ్ స్కేటింగ్లో మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాడు. ఇతను Tirupati లోని శ్రీ శ్రీనివాస క్రీడా సముదాయంలో క్రీడను అభ్యసిస్తున్నారు. ఇతని కోచ్గా విజి ప్రేమ్నాథ్ వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ కోచ్గా కావ్య యాదవ్ వ్యవహరిస్తోంది. స్కూల్ ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, సహచర విద్యార్థులు ఇతనిని అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని పథకాలు అందుకోవాలని ప్రధానోపాధ్యాయులు ఆశీర్వదించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు అభినందించారు. విద్యార్థి రోషన్ యాదవ్ను అభినందిస్తూ school physical director A Raju Narasimham వెయ్యి రూపాయల ప్రోత్సాహక బహుమతిని అందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు K Janardhan Reddy, P D A Raja Narasimham, class teacher Gauri మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అవకాశం రావాలని కోరుకోవడం గొప్ప విషయం. ఇక మా పాఠశాలలో రోజు అయితే ఇదే మాటల మీద మాట్లాడుతున్నాను, ఇప్పుడు కూడా అదే మాటలు చెప్దామని చెప్పని అనుకున్నాక వీళ్ళ గురించి మాట్లాడాల్సి వచ్చింది. కానీ మీకు ఎన్నిసార్లు ఎన్ని మాటలు చెప్పినా మనం అక్కడే ఆగిపోతున్నాం. కానీ స్ఫూర్తిగా ఈ అబ్బాయిని తీసుకుంటే ఓకే, మీకు రోలర్ స్కేటింగ్ అనే కాదు, కబడ్డీ రావచ్చు, లేదంటే వాలీబాల్ రావచ్చు, లేదా మీ చదువుల్లోనే కూడా మీరు ఎక్సెల్ అవ్వచ్చు. వీలైన మీకు ఏ రంగంలో ప్రతిభ ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఈ అబ్బాయి మూడో క్లాస్ నుంచి ఈ కార్యక్రమం మీదే ఉన్నాడు. దాదాపు చెప్పాలంటే ఇప్పటికి సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్గా ఒక స్థాయికి రీచ్ అయ్యాడు. ఇది ఇంకా ఇంతటితో ఆగదని చెప్పి అనిపిస్తుంది నాకైతే. ఇంకా ముందుకు వెళ్తుంది, ఇంకా మంచి మంచి అవకాశాలని అందిపుచ్చుకొని గౌరవంగా వాళ్ళ పేరెంట్స్కి బహుమతి ఇవ్వాలని చెప్పని ఆశిస్తూ.